కడప నగరంలోని ఎర్రముక్కపల్లిలో ఉన్న మానస ఇన్లో ఆదివారం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు C S I హై స్కూల్ పదవ తరగతి విద్యార్థులు ఆత్మీయ సమావేశం రెండవ మారు ఏర్పాటు చేసుకుని సంతోషాన్ని పంచుకున్నారు.
సార్, నేను హోంవర్క్ చేయలేదు. నా జీవితంలో కొడితే మేము ప్రతి వాళ్ళకి ఒక నిమిషం వాళ్ళ యొక్క లైఫ్ గురించి చదువుదాం అనుకున్నాము, బట్ ప్రేయర్ కమిషన్ ఏర్పాటు చేయాలనుకున్నాము. కూర్చోండి దయచేసి. Okay, please.
వివిధ రంగాలలో ఎక్కడెక్కడో వేరే వాళ్ళు అవార్డులు తీసుకొని ఉండవచ్చు. కానీ ఈరోజు మా చిన్ననాటి స్నేహితుల మధ్య నేను కూడా ఒక మంచి ఉత్తమ కళాకారుడిగా ఒక అవార్డు పొందడం నాకు కూడా చాలా సంతోషకరము. ఇది నా జీవితంలో మరచు మరపురానటువంటి యొక్క లైఫ్ టైం అచీవ్ అవార్డు నాకు ఇచ్చిన్నారు. నా స్నేహితులందరికీ కూడా నేను నా యొక్క కళాభివందనములు తెలియజేసుకుంటూ ఇలాంటివి మున్ముందు ఇంకా జరగాలని, జరుపుకోవాలని ఆశిస్తున్నాం. మేము.
ప్రోగ్రాం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాం తర్వాత నేను ఇచ్చేటువంటి ఒక చిన్న సలహా ఏమంటే, ఈ విధంగా స్కూళ్ళల్లో కానీ కళాశాలలో కానీ ఎక్కడైనా కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రతి క్లాస్ వాళ్ళు, ప్రతి స్కూల్ వాళ్ళు ఈ విధమైన సమా సమావేశాలు జరుపుకుంటే అది సంఘానికి ఎంతో మేలు జరుగుతుంది. మిత్రులందరూ కలుసుకోవచ్చు. అది ఒక హెల్దీ అట్మాస్ఫియర్ అనేటువంటి క్రియేట్ అవుతుంది. కాబట్టి నేను నా తరఫున విన్నవించేది ఏమంటే, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళకి సంబంధించినటువంటి క్లాస్ కానీ, వాళ్ళ కళాశాల కానీ, పూర్వ విద్యార్థులు కానీ, ఇంకేదైనా కూడా సోషల్ యాక్టివిటీ అనేవి జరుపుకోవడము, అందరూ ఆనందంగా ఒకరోజు గడుపుకోవడం వల్ల అది సమాజానికే కాకుండా మనకు కూడా హెల్త్ పరంగా రకరకాలు కూడా ఎంతో ఆనందంగా ఉంటుందనేటువంటి భావన నేను వెలిబుచ్చుతున్నాను. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ సలహాను పాటించవలసిందిగా కోరుకుంటున్నాను. Thank you.
పేరు చెప్పండి సార్.
నా పేరు doctor R L N Raju, nineteen seventy six S S C batch. ప్రస్తుతం నేను విఐటి వేలూరు యూనివర్సిటీలో ఇంగ్లీష్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. Thank you so much.
నేను హౌస్ వైఫ్ను, ప్రజెంట్ బొటిక్లో వర్క్ చేస్తున్నాను. ఈరోజు సమావేశమైన వాళ్ళందరూ నా చిన్ననాటి స్నేహితులు. ఈ నా స్నేహితులతో ఎప్పటి నుంచో కలవాలని కోరికగా ఉండింది. ఆ కోరిక ఈరోజు నెరవేరినందుకు, ఈ నెరవేర్చడానికి సహాయపడిన నా మిత్రులందరికీ మనస్ఫూర్తి నమస్కారాలు చేస్తున్నాను.
నా పేరు మైథిలి. నేను శ్రీ సాయి విజ్ఞాన్ స్కూల్ కరస్పాండెంట్ని. నైన్టీన్ సెవెంటీ సిక్స్ బ్యాచ్ అయినటువంటి మేమందరం ఇక్కడ కలుసుకున్నాము. రెండు వేల పద్దెనిమిదిలో కూడా వీళ్ళు ఆర్గనైజ్ చేశారు, కానీ మేము అప్పుడు కలుసుకోలేకపోయాము. కానీ చాలా చక్కగా నిర్వహించారు ఆర్గనైజర్స్. తర్వాత మాకు ఒక భరోసా వచ్చింది, మాకు ఇంతమంది అన్నలు ఉన్నారనే ధైర్యం కూడా వచ్చింది. ఏ కష్టానికైనా మాకున్నారు వీళ్ళని. మమ్మల్ని ఇంటి ఆడపడుచుల్లాగా అన్ని విషయాల్లో వాళ్ళు మమ్మల్ని సన్మానించి సాగనంపుతున్నందుకు వాళ్ళందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఎల్జివే. నేను nineteen seventy six C S I school స్టూడెంట్ని. మేము సిఎస్ఐ స్కూల్లో చదువుకున్న చదువులు, టీచర్స్ ఇచ్చిన డిసిప్లిన్తో మేము ఈరోజు కూడా అదే డిసిప్లిన్తో మూవ్ అవుతున్నాము. మమ్మల్ని అందరినీ ఇక్కడ గ్యాదర్ చేసిన కృష్ణకుమారి మేడం గారికి, శరత్ గారికి, ఇంకా రాజు గారికి, నజీర్ గారికి, అందరికీ కూడా, ఎవరెవరైతే ఆర్గనైజ్ చేసినారో వాళ్ళందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. మే నేను సీఎం నుంచి, మినిస్టర్స్ నుంచి ఎన్నో అవార్డ్స్ తీసుకున్నాను, స్టేట్ అవార్డ్స్. ఆ అవార్డ్స్ అన్నిటికంటే కూడా నా క్లాస్మేట్స్, నా స్నేహితులు నాకు ఇచ్చిన ఈ అచీవ్మెంట్ అవార్డుకు నేనెంతో వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.